మరొకసారి పెద్ద మనసుతో ఆశీర్వదించి ఈ వచ్చే ఐదు సంవత్సరాలు పేదవాళ్ల పిల్లల కోసం ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాలి. ఏ స్థాయిలో అంటే ఎట్లయితే గురుకుల పాఠశాలల కోసం, రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం పైరవీకి వస్తూ ఉన్నారో, మాకు సీట్లు కావాలి, మాకు సీట్లు కావాలి అని కింద అది బంద్ అయ్యి మాకు ప్రభుత్వ పాఠశాలలో మాకు సీట్లు ఇప్పియండి, సీట్లు ఇప్పియండి అని, అంటే ఆ పరిస్థితి వచ్చే విధంగా, అంటే అన్ని వసతుల విషయంలో, చదువుల విషయంలో, ఆటపాటల విషయంలో వీటన్నిటినీ బలోపేతం చేసేటువంటి లక్ష్యంతో ఈరోజు నాకు జన్మనిచ్చినటువంటి నా స్వగ్రామం నుంచి, పెద్దదగడ నుంచి మొదలు పెడుతూ, అట్లాగే పెద్దమరూరు గ్రామం అక్కడ నేను చదువుకున్నాను. దాంతోపాటుగా ఈ రోజున అంటే ఈ ఈ రోజున అన్ని మొత్తం నియోజకవర్గంలో అన్ని గ్రామాలు చేస్తాం. ప్రారంభం అనేది దగడ, పెద్దమరూరు, అట్లాగే సింగోటం, లేక కొండూరు, ఈ నాలుగు గ్రామాలు ఈరోజు చూస్తూ ఉన్నాం. మొత్తం తాలూకాలో అన్ని స్కూళ్లను అన్ని వసతులు కల్పించి సక్రమంగా, అది కూడా ఆలోచన చేస్తూ ఉన్నా. పిల్లల్ని పొద్దున్నే ఏడు గంటలకే స్కూల్కి రప్పించి సాయంకాలం ఏడు గంటల వరకు స్కూల్లో ఉంచే కార్యక్రమం చేసి, ఉదయం పూట వాళ్ళకు టిఫిన్ కూడా పెట్టించే కార్యక్రమం చేసి, ప్రభుత్వ ఉపాధ్యాయులు లేనటువంటి ఉదయం మూడు గంటలు, సాయంకాలం మూడు గంటలు, ఈ ఆరు గంటల పాటు ప్రైవేటు నిరుద్యోగ యువకుల్ని టాలెంట్ వాళ్ళు తీసుకుని వాళ్ళతో చదువు తెప్పించే కార్యక్రమం చేసి, అంటే ప్రతి స్కూల్ కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్గా అయ్యే విధంగా ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు ఆదివారం అయినా కూడా ఇక్కడ రావడం జరిగింది, శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి దీంతో పాటుగా పిల్లలకు ఎలాంటి ఇబ్బంది.